Hello guys, welcome to Siri Devarakonda. ఈరోజు వీడియో ఏంటంటే నువ్వుల లడ్డు. అది ఎలా చేసుకుంటామో మీకు నేను చూపించేస్తాను. ఇంకోటి ఏంటంటే నువ్వుల లడ్డు దేనికి యూజ్ అవుతుందంటే, ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, పీరియడ్స్ రాని వాళ్ళకి, ఇప్పుడు ఇప్పుడు కాలంలో అయితే ఈ పీసీఓడి థైరాయిడ్ అయితే ఎక్కువైపోయిందండి. దానివల్ల గర్ల్స్కి అయితే పీరియడ్స్ అంటే అసలు చాలా అంటే చాలా ఇన్రెగ్యులర్గా వస్తున్నాయి. దానికి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మెడిసిన్స్ అవి వీటికన్నా ఈ నువ్వులు మిక్సీకి వేసేసుకోండి. నేను ఎట్లా చేయాలో నేను చెప్తాను. దీనికి ఏం పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. నువ్వులు ఇవ్వండి, నువ్వులు ఇంకా బెల్లం ఎట్లా చేసుకోవాలో చెప్పిస్తారా అండి. ఇప్పుడైతే నువ్వులు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం బెల్లాన్ని బాగా తురుము పడుతున్నాను. ఇది పట్టేసినాక ఏం లేదు, ఇట్లా ఇట్లా చేసుకుంటే వస్తుంది. నేను మిక్సీ జార్లో అయితే పడదండి, పెద్ద పెద్ద ముక్కలు కొడితే పడదు కదా, అందుకని ఇట్లా దీంతో తీస్తే ఇట్లా ఇట్లా వస్తుంది, మీకు తెలుసు అని చెప్తున్నా. బాగా తురుము పట్టినాక దీన్నంతా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మా ఓడు గోల కొంచెం ఎక్కువగానే ఉందండి, మీకు బ్యాక్ వాయిస్ అంతా వినపడుతూ ఉంటుంది, ఇగ్నోర్ చేసేసేయండి. మీరు అంటే మీకు ఎంత క్వాంటిటీ వేసుకోవాలంటే ఇప్పుడు కేజీకి హాఫ్ కేజీ బెల్లం అట్లా వేసి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసేసుకున్న స్వీట్ ఎక్కువైపోతుంది, టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇదేంటంటే నార్మల్ టేస్ట్ ఉంటుంది. అలాగని తక్కువ అయిపోతే నువ్వులు చేదుగా ఉంటాయి కదా, ఆ చేదుగా ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర యాలకులు ఉంటాయి కదా, అవి దీన్ని మిక్సీ పట్టేసుకున్నాక యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఆ స్మెల్ అనేది బాగుంటుంది అనమాట. మీ దగ్గర లేకపోతే ఇగ్నోర్ చేసేసేయండి. బెల్లం నువ్వులు is the best అంట, ఎంత బెస్ట్ అంటే అంత బెస్ట్. నువ్వులు బెల్లం చాలు. ఇవి రెండు మిక్సీకి పట్టుకొని ఉండల్లాగా చేసేసుకుంటే మనకి ఉండల్లాగా వస్తాయి అనమాట. అదే లడ్డూల షేప్లో వచ్చేస్తాయి. దాన్ని తీసి పెట్టుకొని డైలీ ఒకటి తినండి, బెస్ట్ the best అనమాట ఇది. నేను మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేనైతే తురుము పడుతున్నానండి, అంటే ఇవి కొంచెం కోస్తున్నాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను, మిక్సీకి పట్టి చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే మిక్సీకి పట్టేశాను. ఇదేంటి ఒక్క సరిగా పడలేదని చెప్పొద్దు, అంటే దానికి మనకి మిక్స్ అవ్వాలి అంతే, అంతేగాని అది అంత పిండి పిండిగా అవ అవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లా ఉంటుంది అన్నమాట. చూపిస్తాను. ఈ బెల్లం కలిపేసినాక మనకు ఉండకొచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇట్లా ఉండలాగా వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని ఒకసారి మనం ఇట్లా కలుపుకొని ఇట్లా కలుపుకొని ఇట్లా డైరెక్ట్ కావాలన్నా తినొచ్చు, లేదంటే ఇదిగోండి ఇట్లా ఉండలాగా వస్తుంది అన్నమాట. చేసుకోవచ్చు దీన్ని ఇంకా రౌండ్గా. ఇగోండి ఇట్లా రౌండ్గా రౌండ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో నూ మాకు నెయ్యి ఉంది, ఆ నెయ్యి వేసుకొని చేసుకుందాం. ఒక్క నిమిషం. ఇదిగోండి నెయ్యి ఉందన్నమాట మా ఇంట్లో, అందుకని నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఒకసారి కలుపుకొని ఉండలు చేసేసుకుంటే ఈ నెయ్యి నెయ్యి స్మెల్తో కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. కానీ నువ్వులు బెల్లం చే ఒక్క నువ్వులు బెల్లం వేసేసుకొని చేసేసుకున్నా ఓకే, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి స్మెల్, టేస్ట్ ఇవన్నీ ఇంకా డిఫరెంట్గా ఉండాలంటే ఇవన్నీ వేసుకోవాలి. నెయ్యి లేకపోయినా స్కిప్ చేసేసేయండి. ఇగోండి ఇట్లా ఉండలన్నీ చేసేసుకుందాం. గట్టిగా ఇట్లా నొక్కితే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా లడ్డులాగానే చేసుకొని తినొచ్చు. ఇదిగోండి, లేదంటే ఇట్లా చక్క ఒక్కొక్క బాక్స్లో వేసేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని డైలీ టూ స్పూన్స్ తింటే సరిపోతుంది. ఇప్పుడైతే మా చిన్నిగాడు టేస్ట్ చేసి చెప్తాడు.
ఎలా ఉంది? బాగుందా? చెప్పు, అడిగి చెప్పు, బాగుందా? బాగుంది చెప్పు, బాగుంది చెప్పు. ఎలా ఉంది అమ్మలా?
బాగుంది.
బాగుందా ఐషమ్మ?
బాగుంది.
ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. మంచిగా ఇట్లా నువ్వులు లడ్డు చేసుకొని స్నాక్స్గా కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, అమ్మాయిలనే కాదు ఎవరైనా తినొచ్చు. మంచిగా స్నాక్స్ ఇట్లా చేసుకొని తినొచ్చు. చాలా అయితే చాలా బాగుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
నాకు బాబాయ్.
బాయ్ బాయ్ చెప్పు.